Hi friends, welcome to Harry Vlogs UK. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీకు ఒక విషయం అయితే నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది నా రియల్ లైఫ్లో జరిగింది. అప్పుడు నేను ఎలా ఫేస్ చేశాను, అప్పుడు ఎలా ఉంది సిచ్యువేషన్ అని చెప్పి మీకు కూడా ఒకటైతే షేర్ చేసి చెప్తే మీకు అది రేపటికి ఎప్పుడన్నా ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయి చూసే వాళ్ళు ఉంటారు. సో అలాగా కొత్త కొత్త విషయాలు మీకు కూడా చెప్తే మీకు కూడా తెలుస్తుంది అని షేర్ అయితే చేస్తున్నాను. సో వీడియో అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఫస్ట్ ఏంది అంటే హ్యారీకి ఇప్పుడు 9 మంత్స్ అయిపోయి 10 మంత్స్ అయితే జరుగుతున్నాయి. 10 మంత్స్ బేబీ. తను పుట్టినప్పుడు delivery ఇక్కడే అయింది కదా, యూకేలోనే అయింది. delivery అయిన తర్వాత వెంటనే చాలా అంటే వెయిట్ కూడా చాలా బాగున్నాడు. 2 kgs 900 grams ఏమో ఉన్నాడు. వెయిట్ కూడా చాలా బాగా, అంటే అంత బ్రీతింగ్ కానీ అంతా బాగుంది, ఏ ప్రాబ్లం లేదు. అంతా తీసుకొచ్చేసాం బయటికి, రూమ్ బయటికి delivery అయిన తర్వాత. బేబీ ఏంది అంటే delivery అయిన వెంటనే బాత్రూమ్ అయితే వెళ్తారు కదా, బ్లాక్ కలర్లో ఉంటుంది మోషన్, అది వెళ్తారు. ప్లస్ దాంతోపాటు టాయిలెట్ కూడా, అంటే యూరిన్ కూడా పాస్ చేస్తారు రెండు. కాకపోతే హ్యారీకి ఏమైంది అంటే, నేను ఈ వీడియోని అసలు నా delivery ఎలా జరిగింది, నేను ఎలా ఫేస్ చేశాను, నాకు ఎన్ని అవర్స్, ఆల్మోస్ట్ నేను ఒక 18 గంటలు 19 గంటలు అయితే delivery రూమ్లో ఉన్నా, మొత్తం ఇంత ప్రాసెస్ ఎలా జరిగిందని ఒక వీడియో అయితే తీశాను. ఆ వీడియో అయితే కంటిన్యూషన్ ఇప్పుడు తీస్తున్నాను. ఒకవేళ మీకు అది చూడాలనుకుంటే కూడా అది చూడొచ్చు, అది ఆల్రెడీ మన ఛానల్లోనే ఉంది. ఇది పార్ట్ 2 లాగా. సో delivery రూమ్కి అయితే అయిపోయిన తర్వాత నార్మల్ వార్డుకి అయితే షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసిన తర్వాత ఆ రోజు చెప్పారన్నట్టు ఇట్లా పాస్ చేస్తారని. కొందరు బేబీస్ ఏంది అంటే delivery అయిపోయిన వెంటనే పాస్ చేస్తారు, అంటే బయటకు రాగానే. కానీ హ్యారీకేమో ఆ రోజు వెంటనే ఏం రాలేదు. ఆ రోజు నైట్ వచ్చిన తర్వాత ఒక 10, 11, 12 అప్పుడు ఆ టైంలో అయితే చేశాడు, బాత్రూమ్ అయితే పోయాడు. నాతో పాటు అప్పుడు మా అక్క ఉన్నింది, మా తోడికోడలు. సో తనే క్లీన్ చేసింది పాపం. క్లీన్ చేసి డైపర్ వేసి మొత్తం క్లోత్స్ అంతా చేంజ్ చేసింది. కాకపోతే మాకు తెలీదు ఆ విషయం ఆ టైంలో, అంటే యూరిన్ పాస్ చేశాడా లేదా అని. ఆ రోజు నైట్ కదా, ప్లస్ బాత్రూమ్ రెండు ఒకేసారి వచ్చినాయా లేకపోతే బాత్రూమ్ ఒకటే పోయిందా, టాయిలెట్ పోయాడా అనే విషయం మాకు తెలియలేదు. క్లీన్ అయితే చేసాము. బట్ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా యూరిన్ అయితే పాస్ చేయలేదు. డైపర్ అయితే డ్రైగానే ఉన్నింది. ఫీడింగ్ అయితే ఆ టైంలో ఏంటి అంటే మిల్క్ అనేవి ఎక్కువ రావు కదా, జస్ట్ కొలాస్ట్రమ్ అంటారు, అవి కొంచెమే ఉంటుంది, ఒక స్పూన్ వస్తుంది. ఈవెన్ బేబీస్కి ఏంటి అంటే పుట్టిన తర్వాత అంత ఒక స్పూన్ కొలాస్ట్రమ్ కూడా వాళ్ళకి కడుపు నిండిపోతుందంట, అంత పవర్ఫుల్ అంట కొలాస్ట్రము. సో ఆ కొన్ని డేస్, ఫస్ట్ 2-3 డేస్ అయితే వచ్చింది అలాగా.
వస్తే అదే తాగేది. బట్ టాయిలెట్ అయితే పాస్ చేయలేదు. సో ఆమె చెప్పాం పొద్దున మార్నింగ్ వరకు నైట్ అంతా కూడా డ్రైగానే ఉన్నింది అని అంటే వాళ్ళు ఏం చెప్పారంటే మేబీ అట్లా బాత్రూమ్ పోయాడు కదా అంత కలిసి ఏమన్నా పోయి ఉండొచ్చేమో, వెయిట్ చేద్దాము అని చెప్పారు. సో అట్లా ఒక లంచ్ వరకు వెయిట్ చేసాము, అసలు పోలేదు ఇంకా. సో ఫీడింగ్ అయితే తాగుతూనే ఉన్నాడు, అసలు మరి వస్తున్నాయా ఫీడింగ్ సరిపోలేదా అని పాపం వాళ్ళైతే డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ అందరూ ఇంకా వెంటనే మనం డిలే చేయొద్దు అని చెప్పి వెంటనే బ్లడ్ టెస్ట్ చేశారు. వెంటనే తనకి క్యాన్లా పెట్టారు చేతికి, యాంటీబయాటిక్స్ ఇచ్చారు, ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందేమో, కిడ్నీలో ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందా, బాడీలో ఏమైనా ఇన్ఫెక్షన్ యూరిన్ రావట్లేదేమో అని చెప్పి అన్ని బ్లడ్ టెస్టులు చేశారు తనకి. ప్లస్ క్యాన్లో పెట్టారు, యాంటీబయాటిక్స్ అయితే చాలా ఇచ్చారు. బ్లడ్ టెస్ట్ రిజల్ట్స్ రాకముందే ఇచ్చారు యాంటీబయాటిక్స్ కూడా. వచ్చి ఇట్లా కాదు మేమన్నా ఫ్లూయిడ్స్ అంటే ఇంటేక్ బేబీకి బ్రెస్ట్ ఫీడ్ ఏమన్నా సరిపోవట్లేదు ఏమో అని చెప్పి ఏం చెప్పారంటే చిన్న బాటిల్స్ ఉంటాయి ఇక్కడ, అంటే ఆల్రెడీ ఫార్ములా లాగా కలిపి చిన్నగా ఉంటాయి, ఎన్హెచ్ఎస్ హాస్పిటల్లో ఇస్తారనమాట, హాస్పిటల్లో ఉన్నాం కదా. సో అవి ఇచ్చారు. సో అవైతే స్టార్ట్ చేసాం ఇవ్వడానికి. కాకపోతే వాడికి ఆల్రెడీ బ్రెస్ట్ ఫీడ్ అనేది అలవాటు అయింది కదా, సో మళ్ళీ డబ్బాల్లో ఇచ్చేసరికి కొంచెం టైం పట్టింది అడ్జస్ట్ కావడానికి. బట్ తాగాడు పాపం వెంటనే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాడికి వేరేలాగా ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ వేరేలాగా ఉండేవారికి, బట్ అడ్జస్ట్ చేసుకుని అయితే ఒక 2-3 అవర్స్ ట్రై చేస్తే తాగాడు. తాగిన తర్వాత ఆ రోజు నైట్ కూడా, ఆ రోజు కూడా కాలేదు, నెక్స్ట్ డే అనుకుంటా, నెక్స్ట్ డే అయితే యూరిన్ అయితే పాస్ చేశాడు. సో ఇన్ఫెక్షన్కి అసలైతే కిడ్నీలో అయితే ఏం ఇన్ఫెక్షన్ లేదు, బాడీలో ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదు అని చెప్పారు. ఇంటేక్ సరిపోలేదేమో బేబీ మిల్క్లో అని చెప్పి ఆ మిల్క్ బాటిల్ అయితే ఇస్తే తాగాడు తను. తాగిన తర్వాత యూరిన్ అయితే పాస్ చేశాడు. తర్వాత అయితే చాలా మేమైతే అందరూ రిలాక్స్ అయ్యాం. అప్పటి వరకు అయితే ఒక టెన్షన్, ఇంకా యూరిన్ ఎందుకు పాస్ చేయలేదు, బ్లడ్ టెస్ట్ రిపోర్ట్లు ఏమో అన్నీ నార్మల్గా ఉన్నాయి, ఇన్ఫెక్షన్ లేదు, ఏం లేదు, కాకపోతే ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి చాలా పెద్ద టెన్షన్ లాగునేది. సో మొత్తానికైతే అట్లా జరిగింది. ఈ విషయం ఎందుకు చెప్తున్నాను మీకంటే, మీలో కూడా నా వీడియోస్ చాలామంది చూస్తారు, ఆ ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఆల్రెడీ బేబీస్ ఉన్న వాళ్ళు కానీ, ఇలా ఎందుకు అవుతుంది delivery తర్వాత ఇలా జరిగే ఇన్సిడెంట్స్. సో మీకు ఒక ఎక్స్పీరియన్స్, మీకు కూడా ఒక ఐడియాలా ఉంటుంది అని చెప్పి అయితే చెప్తున్నా. సో నిజంగా ఆ రోజు నైట్ బాత్రూంలో పాస్ చేస్తుంటే తర్వాత కూడా పాస్ చేయాలి కదా అనే డౌట్ అయితే వచ్చింది మాకైతే. ఎందుకంటే ఆ టైంలో టాయిలెట్ పోయినప్పుడు మళ్ళీ మళ్ళీ కొంచెమైనా చేయాలి కదా, అసలు ఏం చేయలేదు అట్లా. సో మీకు కూడా అది యూజ్ అవుతుంది అనుకున్నా. కాకపోతే ఆ 3 డేస్ 2 డేస్ అనుకుంటా చాలా అంటే చాలా టెన్షన్ వచ్చింది. ఎందుకంటే బేబీ అంతా నార్మల్గా అయింది, అంతా బాగుంది అనుకుంటే ఇలా అయ్యేసరికి చాలా అంటే చాలా భయం వేసింది. ఎందుకంటే చాలా ఇష్టం అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఆ ప్రేమ అన్ని నెలలు మోసి బయటకు వచ్చి చేసిన తర్వాత అది ఎవరికి అది వర్ణించరాంది. అది ఒక అమ్మ లవ్ అండ్ ఎఫెక్షన్ మళ్ళీ ఒక అమ్మ అయితే వాళ్ళు delivery అయితేనే ఆ ప్రేమ ఏంటి అని తెలుస్తుంది బిడ్డకి, అమ్మకి కానీ.
సో ఆ టైంలో అది అంత సీరియస్గా ఉన్నింది, అంత టెన్షన్ పడ్డాం, కానీ లాస్ట్కి అయితే ఏం కాలేదు. సో వీడియో అయితే ఇది. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.